సో అది రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో భీమవరంలో ఓడిపోవడానికి, ఎందుకంటే అప్పుడు సింగిల్గా పోటీ చేశారు కదా, భీమవరంలో ఓడిపోవడానికి తనకు ఆపోజిట్గా ఉన్న రెండు పార్టీలు కూడా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాయి పవన్ కళ్యాణ్ ఓడించడానికి అనేది ఒక ప్రచారం జరిగింది. సో ఇది అసలు ఏంటి, ఇది నిజమేనా అసలు?
అది నిజమా కాదా అంటే ఒక రాజకీయ పార్టీగా ఆలోచిస్తే ఒక రెండు ప్రధానమైన పార్టీలు ఉన్నప్పుడు మూడో పార్టీని ఎదగనిస్తాయా అనే సందేహం అందరికీ ఉంటుంది.
అవును
ఇప్పుడు ఉంటే నువ్వు ఉండాలి, లేదా నేను ఉండాలి. ఇలా ఇంకొక శక్తి వస్తే ఈ గ్యాప్ని ఫిల్ చేసి ఆ శక్తి ఎదుగుద్ది.
అవును.
ఎదగనివ్వకుండా చేయడానికి చేసే కొన్ని కార్యక్రమాలే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినాయి.
సో కానీ అలాంటి రాజకీయ పార్టీలకు కూడా రెండు వేల ఇరవై నాలుగులో తనే దిక్కయ్యాడు, అంతే కదా.
అవును అవును
సో రెండు వేల ఇరవై నాలుగులో తన దిక్కయ్యి తనే పెద్దన్న పాత్ర పోషించి ఆ కూటమిని ఏర్పాటు చేయడం కానీ, కూటమిని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించడం కానీ, సో వీటన్నిటిలో కూడా తనే పెద్దన్న పాత్ర పోషించాడు. సరే, ఈ ఘటన ఇలా పెట్టుకుంటే మొన్న రీసెంట్గా జరిగినటువంటి తిరుమల తిరుపతిలో జరిగిన స్టాంపేడ్ ఏదైతే తొక్కిసలాట ఘటన ఉందో, ఈ ఘటనకు సంబంధించి అసలు ఎలా చూడొచ్చు? ఈ ఘటన అసలు ఏ కోణంలో చూడొచ్చు?
అంటే ఇలాంటి ఘటనలు జరగడం నిజంగా బాధాకరం. ఎవరు అనుకుని చేయరు. ఏ ప్రభుత్వం అయినా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ప్రజలు కోరుకునేది ప్రభుత్వాల నుంచి స్పందన. ఎటువంటి స్పందన వచ్చింది, ప్రభుత్వం వాళ్ళకి ఎలా ఆదుకుంటుంది, ఎలా అండగా నిలబడుతుంది, ఎలాంటి భరోసాని ఇస్తుంది అనేదే ప్రజలు గమనిస్తారు.
అవును
సో ఆ విషయంలో కూటమి ప్రభుత్వం సరిగ్గా స్పందించిందనే నేను అనుకుంటున్నాను. ముఖ్య ముఖ్యమంత్రి స్థాయి నుంచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే తదితర హోంశాఖ గారు, అనిత గారు, వీళ్ళందరూ కూడా స్పందించి వాళ్ళకి అండగా నిలబడడానికి మేము భరోసాగా ఉంటామని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారు వెళ్ళి పరామర్శించి వాళ్ళందరికీ అండగా నిలబడుతున్న భరోసానిచ్చారు. నిజంగా ఒక మంచి పరిణామం చెప్పుకోవచ్చు.
కానీ ఈ ఘటనని విపక్షాలు ఒకలా చూస్తుంటే, ఏదైతే అధికార పక్షంలో ఉన్నటువంటి కూటమి భా కూటమిలో భాగమైనటువంటి టీడీపీ పార్టీకి సంబంధించిన కొన్ని మీడియా కంపెనీల నుంచి ప్రచురణ వేరేలా వినిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు. సెకండ్, పవన్ కళ్యాణ్ అకౌంటబిలిటీగా ఉన్న సమయంలో క్రెడిట్ అయితే తన అకౌంట్లో వేసుకుంటున్నాడు, డెబిట్ అయితే ఇదేదో సంథింగ్ ఇలాంటి ఒక సినారియోని బయటకు తీసుకొచ్చారు. అసలు దీన్ని ఎలా చూడొచ్చు? ఎందుకంటే ఒక ఛానల్ అధినేతలే మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి ఈ ఘటన పైన. సో దీన్ని ఏ కోణంలో చూడొచ్చు?
అంటే ఈ విషయంలో కొంచెం క్లుప్తంగా ఆలోచించినట్లయితే ఇందాక చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు ప్రజల పక్షం. సో తను ఈ పార్టీలో ఉన్నాడా, ఆ పార్టీలో ఉన్నారా, అసలు ఏ పార్టీలో లేకుండా ఇండివిజువల్గా పోటీ చేశారా, ఇవన్నీ అసలు పవన్ కళ్యాణ్ గారిని చూస్తే మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే తప్పు ఎటు జరిగినా ఆయన ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు, నిలబడతారు, ఆయన ప్రజల పక్షాన్ని నిలబడతారు.
నిలబడుతున్నారు. అవును, రైట్.
ఆయన కూటమి ప్రభుత్వంలో ఉండవచ్చు. సో కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు తనకి కొన్ని ఇవి ఉంటాయి, రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
రిస్ట్రిక్షన్స్ అవును.
సో వాటిని ఓవర్కమ్ చేసుకొని ఎంతవరకు లిమిట్గా చేయాలో అంతవరకు చేస్తున్నారు. సో ఈ విషయం కొంతమందికి మింగుడు పడట్లేదు అనేది తెలిసిన విషయం, నిజమే. సో ఈ అవకాశం ప్రతిపక్ష పార్టీలకు ఇవ్వకుండా సొంత కూటమిలోనే జరుగుతున్నాయి అనేది బాధాకరమైన విషయం.
అంటే ఎందుకంటే ఈ విషయాన్ని ఒక ప్రముఖ పత్రికలో మనం చూసినప్పుడు వాళ్ళ స్పందన అసలు ఈ విషయం పైన వాళ్ళు మాట్లాడుతున్న తీరు ఎలా ఉంది అని అంటే, పవన్ కళ్యాణ్ ఒక్కడే స్టాండ్ తీసుకొని ముందుకెళ్తున్నాడా? సో కూటమి నుంచి పవన్ కళ్యాణ్ ఎలాంటి ఇది ఉండేటప్పుడు కూటమిలో కలిసి వెళ్ళడానికి ఆస్కారం ఎంతవరకు ఉంది? కూటమి అలానే ఉంది. పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ ఎక్కిన ప్రతిసారి కూడా ఇంకొక పాతికేళ్ళు కూటమి ఎలానే ఉండాలి, సో మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మన ప్రజల బాగోగుల కోసం ఇంకో పాతికేళ్ళు కూటమిని ఎలాగే ఉండాలి, దానికి సరిపడా సాయశక్తులా నేను ఎంతైతే అంత ప్రయత్నం చేస్తానో అనే విషయాన్ని తను చెప్పుకుంటూ వస్తాను. కానీ ఈ సోకాల్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటున్నారో వీళ్ళు చెప్పేటప్పుడు మాత్రం దీన్ని ఎందుకు డివైడ్ అంటే ఒక వేరే కోణంలో ఎందుకు చూస్తున్నారు?
అంటే ఇది యాక్చువల్గా ఈ పని చేయాల్సింది కూటమి ప్రభుత్వంలో వాళ్ళు కాదండి, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేయాలి. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎలా డివైడ్ చేయాలి అని ఆలోచించాల్సిన విషయం కూట ప్రతిపక్ష పార్టీ చేస్తుంది యాక్చువల్గా.
అవును,
సో ఇక్కడ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ హైప్ వస్తుందా లేదా ఆయన దూకుడు, మామూలుగానే పవన్ కళ్యాణ్ గారు దూకుడు స్వభావం కలిగిన వ్యక్తి, అందులోనూ ప్రజలకి ఇబ్బంది అంటే ఆయన ఇంకా ఎక్కువ ఇదిగా రెస్పాండ్ అవుతారు.
అంతే కదా.
ఆ రెస్పాండ్నెస్ ని కొంతమంది తట్టుకోలేకపోతున్నారు. దాని మీద కొంచెం పవన్ కళ్యాణ్ గారిని తగ్గించాలనే ఉద్దేశంతో చేస్తున్నారా? సో ఇవన్నీ కోణాలు కూడా ఉంటాయి అన్నమాట మనకి.
ఎందుకంటే మొన్న ఆ పత్రికలు ఏదైతే ఉందో ఆ పత్రికలో మనం చదివినప్పుడు లోకేష్ గారిని హైప్ చేయట్లేదు, లోకేష్ గారిని హోల్డ్ చేసి పవన్ కళ్యాణ్ గారికి హైప్ ఇస్తున్నారు, సంథింగ్ ఇలాంటి కాన్వర్సేషన్ జరిగింది దాంట్లో. సో దాన్ని చూడొచ్చు.
లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న బంధం ఏదైతే ఉందో లోకేష్ గారే చెప్పారు స్వయంగా, నా అన్న మా అన్న ఆయన
మా అన్న రైట్, అవును, మోడీ గారి సభలోనే నా అన్న సమానుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి తను
పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదాలు కూడా తీసుకున్నారు అదే సార్.
అవును,
సో అంత మంచి బాండింగ్ ఉంది. ఇప్పుడు ఆ బాండింగ్ని వీళ్ళు ఎందుకు చెడగొట్టాలనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ప్రతి ప్రభుత్వంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రభుత్వం కూడా హండ్రెడ్ పర్సెంట్ చేయలేకపోవచ్చు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్ అంతే.
స్వయాన పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి సో ఆయన తగ్గించకుండా ఆయన ఏదైతే పాయింట్స్ రైజ్ చేస్తున్నారో దాన్ని ఆలోచనలో పరిగణలోకి తీసుకుని ఆయనతో మాట్లాడి, మీరు సపోజ్ ఇందాక అన్నారు ఒక విషయం, హోంమంత్రి అనిత గారిని ఒక ఇష్యూ వచ్చినప్పుడు అనిత గారు స్పందించాలి ఇంకా మంచిగా అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు, నా దగ్గరే హోంశాఖ ఉంటే వేరేలా ఉంటుంది అని.
అవును అవును
సో అప్పుడు అప్పుడే చాలా మంది ఆసక్తిగా ఎదురు చూశారు, టీడీపీ ప్రభుత్వం టీడీపీ నుంచి అసలు ఎటువంటి స్పందన వస్తుంది, సో ఇంకా అయిపోయింది కూటమి పని అయిపోయింది అని.
ఏంటి అవును అవును అవును
కానీ వాళ్ళు ఎంత చాకచక్యంగా వ్యవహరించారండి హోంమంత్రి తండ్రి గారు.
అవును.
నేను ఆయన్ని మెచ్యూర్గా బిహేవ్ చేశాను, అది రావాలి ఖచ్చితంగా.
సో మెచ్యూర్గా బిహేవ్ చేశారు. అవును
ఎందుకంటే కుటుంబ ప్రభుత్వంలోనే కూటమి ప్రభుత్వం పడిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
సో వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా అధిష్టానాలు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, సమన్వయం చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉంది.
ఒక కోణంలో నిన్న ఒక సోలార్ ప్లాంట్ ఏదైతే గ్రీన్ కో గ్రీన్ పోకో వాళ్ళు ఉందో ఆ ప్లాంట్ని విజిట్ చేసినప్పుడు కళ్యాణ్ గారు, సో తను ఓన్గా వెహికల్ని డ్రైవ్ చేస్తూ ఏదైతే రేంజ్ రోవర్ వెహికల్ ఉందో తను డ్రైవ్ చేస్తూ ఆ టన్నల్ లోపలికి వెళ్ళారు.
అవును
వెళ్ళి వచ్చిన తర్వాత తను మాట్లాడుతున్న విషయంలో చెప్పింది ఏంటంటే, ఏరియల్ వ్యూ జనరల్గా ఏదైనా ఉందని అంటే ఒక ప్రాజెక్ట్ జరిగిందని అంటే అయితే పేపర్ల మీద చూస్తారు, లేదా వాళ్ళ ఆఫీసులో ఉన్న పేపర్ల మీద చూస్తారు, లేదా ఎవరైనా తెచ్చిన ఏరియల్ వ్యూ, లేదా వీళ్ళే ఒక వ్యూలో చూసి దాని గురించి చెప్తారు.
అవును
కానీ తను పర్టికులర్గా దాని లోపలికి వెళ్ళి ప్రతి ఒక్కటి విజిట్ చేసి దగ్గరుండి దాన్ని చూసి దాన్ని మెచ్చుకునే విషయం అనేది అసలు ఇది రాజకీయ కోణంలో చూసినప్పుడు చాలా గొప్ప, అంటే ఎంతో పెద్ద మనస్తత్వం ఉంటే తప్ప అలాంటి మాటలు చెప్పలేరు.
అవును అవును
ఎందుకంటే అది ఎవరు చేసినప్పటికీ ఒక మంచి డెసిషన్ తీసుకున్నారు.
అవును
అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే వచ్చిన విషయం మన అందరికీ తెలిసింది.
ప్రాజెక్ట్. అవును
కానీ ఆ టైంలో కూడా వాళ్ళు ఒక మంచి ప్రాజెక్ట్ చేశారు అనేది తను చెప్పగలిగారు.
అవును
కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆ సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు, వాళ్ళు అలా దేన్నైనా తీసుకోగలరా?
తీసుకోగలరా అంటే
అంటే మంచిని మంచి అని చెప్పగలే క్యాపబుల్ ఉందా? అది మీరు చేశారా నేను చేశానా పక్కన పెడితే ఇది మంచి ఇది చెడు అని చెప్పగలే పరిస్థితి కనిపిస్తుంది అంటారా?
అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలండి. మన వైపు నుంచి ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ గారి గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి, ఒక వ్యక్తి నిజంగా గత ప్రభుత్వంలో అంత భారీ ప్రాజెక్ట్ వచ్చింది, అంత భారీ ప్రాజెక్ట్ని నిర్మించారు, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, వాటిని సరి చేసుకుందాం అని చెప్పి ఆ ప్రాజెక్టుకి ఎంత ఉత్సాహం ఇచ్చారండి వాళ్ళకి, వాళ్ళ టీంకి.
అవును
మీరు బాగా పనిచేశారు, మీరు బాగా పనిచేశారు, మంచి డెవలప్మెంట్ చేస్తున్నారు, భారతదేశంలో ఇటువంటి ప్రాజెక్ట్ నేను చూడలేదు, చాలా పెద్ద ప్రాజెక్ట్, అటువంటి ప్రాజెక్ట్ని మీరు బాగా హ్యాండిల్ చేస్తున్నారు, ఇంత బాగా చేశారని చెప్తున్నారంటే నిజంగా ఎంత అభినందనించిన విషయం అండి.
అవును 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 చాలా పెద్దది. అవును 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 అంతే కదా,
అది వైసీపీ వాళ్ళు కానివ్వండి, టీడీపీ వాళ్ళు కానివ్వండి, ఏ ప్రభుత్వంలో ఉన్నా కానీ ఒక మంచి జరిగినప్పుడు ఇది మంచి, ఖచ్చితంగా ఖచ్చితంగా దాన్ని అభినందించాలి, ప్రోత్సహించాలి.
ప్రజలకి మంచి జరుగుతుంది అనేటప్పుడు
ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను నమ్ముతాను.
ఓకే.
ఒక గ్రీన్ కో అనే కాదు, వేరే ఏ విషయాలు.